Hi hello welcome back to our channel. ఈరోజు నేను చికెన్ కర్రీ అయితే చాలా టేస్ట్గా చేశాను. నాకైతే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. ఇది అన్నం లెక్క కానీ, రోటీ లెక్క కానీ, చపాతీ లెక్క కానీ, ముద్ద లెక్క కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఉప్పు వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వన్ కప్ అయితే వేసేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత నాలుగు లవంగాలు చెక్క అయితే వేసేసుకోండి. వేసేసుకొని మిక్సీలో బాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో నాలుగైదు స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కాక కొద్దిగా సాసులు వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర, రెండు బిర్యానీ ఆకులు, చెక్క, లవంగ, స్టార్ పువ్వు అయితే వేసేసుకుంటున్నా. ఇవన్నీ బాగా వేగాక మనము మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుతూ ఉండండి. పచ్చివాసన పోకోకుండా మనం చికెన్ అలాగే వేసేస్తే కర్రీ మొత్తం అలాగే స్మెల్ వచ్చేస్తుంది. ఆనియన్ పేస్ట్ బాగా వేగాక ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అంతేనండి, పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు చేశారంటే త్వరగా ఫాస్ట్గా కర్రీ అయిపోతుంది. కొద్దిసేపు ఇలా వదిలేసాక మళ్ళీ ఇంకొకసారి గంట తీసుకొని బాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే కింద మాడిపోకుండా చూసుకోవాలి కాబట్టి. ఇలా ఇప్పుడు మనము వాష్ చేసి పెట్టుకుని చికెన్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. దాంట్లో నీళ్ళంతా బయటకు వచ్చే వరకు. చూడండి, ఇలా నీళ్ళంతా బయటకు వచ్చాక ఈ నీళ్ళన్నీ బాగా ఇమిరిపోయే వరకు అలాగే మూత మూసిపెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి.
చూడండి, ఇలా నీళ్ళు మొత్తం ఆవిరైపోయాక దీంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం పొడి, తగినంత ఉప్పు వేసేసుకోండి. ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, కింద మాడిపోకుండా చూసుకోండి. అల్లీ అన్నీ వేసేసి కలిపేశాక ఒక ముక్కాలు కప్పు పెరుగు తీసేసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి. పెరుగు వేయడం వల్ల చాలా గ్రేవీగా ఉంటుంది, కర్రీ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇలా మూత పెట్టేసి ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో బాగా ఉడికిచ్చాక దీంట్లోకి చికెన్ మసాలా వేసేసుకోండి. ఒక టూ స్పూన్స్ వేసేసాక బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసేయండి, లో ఫ్లేమ్లో ఉడికిద్దాం. ఇప్పుడు దీంట్లోకి కాడలతో సహా కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మిక్సీలో బాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని మనము కర్రీలోకి అయితే వేసేసుకుందాము. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు మనము మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ అయితే వేసేసుకుందాము. ఇలా మొత్తం అంతా వేసేసుకోవాలి. అలాగే కొత్తిమీర పేస్ట్ వేసేసాక ఒక వన్ స్పూన్ గరం మసాలా అయితే వేసేసుకుంటున్నా. వేసేసుకున్న తర్వాత ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు మనం దీంట్లోకి చికెన్ ఉడకడానికి ఇప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింటుంది ఇప్పటికే. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉడకడానికి వన్ గ్లాస్ వాటర్ అయితే పోసేసుకోవాలి. నేనైతే వన్ గ్లాస్ వాటర్ పోసేసి హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఉడికించుకుంటున్నాను. చూడండి, ఇలా బాగా ఉడికేసా ఉడికిపోయి ఉంటుంది. ఒక టెన్ మినిట్స్కి ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి పైన కొత్తిమీర గార్లిక్ చేసేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసేయండి. మీ దగ్గర కొత్తిమీర, పుదీనా ఉంటే రెండు వేసేసుకోండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ గైస్, ఇష్కల్.